నమస్తే, welcome to AP news. JJ hospital ప్రారంభించిన ఎమ్మెల్యే దివ్య. కాకినాడ జిల్లా తునిపట్నంలో నూతనంగా ప్రారంభించిన జేజే ఆర్థోపెడిక్ హాస్పిటల్ నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య ప్రారంభోత్సవం చేశారు. ఆమెతో పాటు మాజీ శాసనసభ్యులు రాజా అశోక్ బాబు, మాజీ municipal chairperson Kusumanchi Shobharani, ex chairman Enaganti Satyanarayana, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ హాస్పిటల్ ప్రారంభించిన డాక్టర్ ప్రదీప్ కు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే నియోజకవర్గ ప్రజలకు కొంతమందికైనా పేదవారికి ఉచిత వైద్యం చేయమని ఆమె సూచించారు.
ఎమ్మెల్యే గారు మన మధ్యలో ఉండటం చాలా సంతోషం. వారు వచ్చి ఈ యొక్క శ్రీ డాక్టర్ గారు అండ్ వారి సతీమణి జగన్నాథం గారు అండ్ అమ్మగారు కూడా ముందుకు రావాలని మనం చేస్తున్నాం. దయచేసి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే శ్రీ సత్యనారాయణ సార్, అలాగే యనమల రాజేష్ గారు కూడా ఉన్నారు. వారందరినీ దయచేసి ముందుకు రావాలని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరూ కూడా చప్పట్లు కూడా ఈ యొక్క జేజే హాస్పిటల్ ప్రారంభోత్సవం వచ్చినటువంటి వారందరూ కూడా దయచేసి ప్రవేశించాలని మనం చేస్తున్నాం. అందరూ చప్పట్లు కూడా దయచేసి, అందరూ దయచేసి చప్పట్లు కొట్టి.
Thank you. Me busy షెడ్యూల్లో మాకు టైం ఇచ్చారు. మీరు చెప్పినట్టే మేడం, ఇక్కడ ఖచ్చితంగా నా వీలు మట్టుకు నేను ఉచితంగా సేవ చేయడానికి నేను నిజంగా I try my level best. Tuni నియోజకవర్గానికి మంచిగా అంటే మంచి ఆర్థోపెడిక్ సేవలు అందించాలనే ఆశ నాకు కూడా ఉంది. అందుకనే నేను ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేసి ఇక్కడికి వచ్చాను. Thank you madam, me time మాకు. Thank you, thank you, thank you. మాది 10 బెడ్ ఐసీయూ అండి. అన్ని వెంటిలేటర్, అన్ని ఫెసిలిటీస్ అన్ని స్టార్ట్ చేశాము. ముఖ్యంగా మాకు general orthopaedics and emergency care మొదలు పెట్టాము. కానీ ఇంకా అన్ని ఒక రెండు స్పెషాలిటీ, జనరల్ సర్జరీ ఒకటి, న్యూరో సర్జరీ ఒకటి యాడ్ చేయాలని మేము ఆశపడుతున్నాము. ఎవరైనా మేము చూస్తున్నాము, కన్సల్టెంట్స్ జాయిన్ అవగానే మేము పెట్టుకొని ఆ సేవలు కూడా మేము మొదలు పెడతాము. Thank you.